జగన్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వలేదని ప్రభుత్వ తీరును ఎండగడుతూ తెలుగు యువత వినూత్న నిరసన చేపట్టారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్లు మెగా డిఎస్సి అన్ని నిరుద్యోగులకు అందని ద్రాక్షలే అంటూ గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం మెదుట జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు భారీ ద్రాక్ష పండ్ల గుర్తులకు జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడా మెగాడిఎస్సీలు ఎక్కడా అని వ్రాసి ఉన్న ప్లెక్కార్డులు అమర్చి జగన్ ఇచ్చిన హామీలు అందని ద్రాక్షలే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అందుకునే ప్రయత్నం చేస్తూ నిరసన తెలియజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ తెలుగు యువత నేతలు మదమంచి శ్రీనివాసరావు గుతికొండ కిరణ్ యాదవ్ బాజీ వెంకటరావు మన్నెం శ్రీనివాసరావు పఠాన్ అధావుల్లా ఖాన్ ఉప్పుటూరి వెంకటేష్ శ్రీపతి రాంబాబు కోలం మల్లికార్జునరావు టీడీపీ నేతలు అమర్నాథ్ కొల్లి నాగుల్ మచ్చుదేవ షేక్ సుభాని షేక్ ఉమాయన్ చిక్కాల శివరామకృష్ణ శైషాద్రి సాంబశివరావు సొంఠినేని అనిల్ బుల్లా కుమార్ బాబు కొట్లూరి వెంకటేశ్వరరావు సన్నపు ఆదిత్యారెడ్డి చింతా వినోద్ తదితరులు పాల్గొన్నారు జనవరి ఇరవై నాలుగు వచ్చింది ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ జనవరి ఫస్ట్ కల్లా విడుదల చేస్తా మెగా డిఎస్సీలు ఇస్తా ముఖ్యమంత్రి గారు నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి మరో తొంభై రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబు క్యాలెండర్ ఇస్తాడేమో యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడేమని అంపి ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి ఫస్ట్ వచ్చిన జాబ్ క్యాలెండర్ లేదు తీరా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో విడుదల చేస్తాడేమో నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ళ ఆశల పైన నీళ్లు తెల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందరి ద్రాక్షగా మారిపోయింది ఇదిగో ఇస్తాడు అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలన్న ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా ఉపాధి కల్పించడమా యుద్ధ ప్రాతిపదికన పోస్టులు పట్టి చేయాలా ఇప్పటికైనా మీ విశ్వసనీయ కాపాడుకోవాలంటే ఇంకా మూడు నెలల టైం ఉంది మీరు అమలు కానీ నోటిఫికేషన్ ఇవ్వటం కాదు వయోపరిమితి పెంచాలా గ్రూప్ వన్ గ్రూప్ అభ్యర్థులకి ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ వన్ గ్రూప్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యత అలాగే ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వం హెచ్చలగానే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి మేము భావిస్తూ ఉన్నాం అందులో భాగంగా ఇలాంటి అందరి ద్రాక్ష కాకుండా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు న్యాయం చేయాలని అధికారంలో రావడం కోసం ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నేను మరి అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు పర్మినెంట్ ఉద్యోగాలు తీస్తాను పెద్ద తీస్తానని చెప్పి ప్రకల్పాలు పలికినా మహా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అంటే అదేంటి అని అడుగుతున్నాడు అంత పెటకారం అయిపోయింది నిరుద్యోగుల జీవితాలంటే దాదాపుగా మరి చూసుకుంటే ఉద్యోగాల యొక్క మరి వారి నిరాశతో పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న నిరుద్యోగులు కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు వారంటే మరి ఎంత దారుణంగా ఉందో పడుగు బలహీనుల జీవితాలంటే మరి జగన్మోహన్ రెడ్డికి హాస్యాస్పదం అయిపోయింది మేము ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ విధంగా అయితే ఉద్యోగాలని ఈ విధంగా అందరి ద్రాక్షాల చేశావో అలానే రాబోయే ఎన్నికల్లో ప్రజల ఓట్లు కూడా మీకు అందరి ద్రాక్షాలుగా మిగిలిపోతాయని చెప్పి కాబట్టి ఒకటే చెప్తున్నాం ఈ యొక్క రాబోయే ఎన్నికలకి ఒక అరవై రోజులు ఉన్న తరుణంలో ఇప్పుడైనా సరే ఉద్యోగాలు తీసి అపాయింట్మెంట్లు ఎన్నికలకు ముందు ఇవ్వగలిగితేనే నిరుద్యోగులు మరి నీ పక్షాన ఉద్యమించి మరి ఏదైతే సమాజంలో నీ ద్వారా ఉద్యోగాలు వస్తాయని నమ్మి మోసపోయిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చెందిన నిరుద్యోగుల తరఫున పోరాడి ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వెంటాడతామని మీ యొక్క తాడేపల్లి ప్యాలెస్ ని చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ మీకు రాబోయే రోజుల్లో ఓటమి తప్పదని మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి